దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా అరవై రెండు ఎనిమిదో వచనాన్ని ధ్యానిద్దాం. నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారముగా నేనియ్యను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించువాడు, దేవుడు దీవించువాడు. ఆయన ఆశీర్వాదం బట్టి మనం ఆశీర్వదింపబడదుము. అయితే ఆ ఆశీర్వాదము మనము అనుభవించుటకు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడు నిశ్చయముగా మన యొక్క ధాన్యమును శత్రువులకు ఆహారముగా ఇయ్యను అని తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం! బైబిల్లో ఇంకో చోట మనం చూస్తే ఆదికాండం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, విస్తారమైన ధాన్యము ద్రాక్షరసం దేవుడు నీకు అనుగ్రహించును గాక అని దీవెనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించువాడు, దేవుడు కృపనిచ్చువాడు. ఎందుకు కృపనిచ్చువాడు అంటే దానిని అనుభవించడానికి. మనం ఒక సత్యాన్ని గ్రహించాలి ఏంటంటే, ఎంత విస్తారమైన ఆశీర్వాదం ఉన్నప్పటికీ ఒకవేళ దేవుని దీవెన దాన్ని అనుభవించుటకు లేకపోతే మనం దాన్ని అనుభవించలేం. చాలా జీవితాల్లో మనం చూస్తాం, ఎంతో సంపాదిస్తారు, కోట్ల రూపాయలు ఉంటాయి, కానీ వారు అనుభవించడానికి ఆరోగ్యం బాగుండదు. ఏదో ఒక కారణం చేత వారు దానిని అనుభవించలేరు. వారు ఎంతో సంపాదన కలిగి ఉంటారు, కానీ దానిని అనుభవించలేరు. దేవుని బిడ్డలారా, అనుభవించడానికి దేవుని కృప అవసరం, అనుభవించడానికి దేవుని యొక్క ఆశీర్వాదం అవసరం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.